హుస్నాబాద్ పట్టణానికి దాదాపు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉమ్మాపూర్ గ్రామ పరిధిలో గల అత్యంత ఆహ్లాదకరంగా ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఎత్తైన పర్వత ప్రాంతాలను మరియు గుట్టల మధ్య ఉన్న మహాసముద్రాల గండి చెరువును జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరితో కలిసి రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఎత్తైన గుట్టలను కలుపుతూ మధ్యలో ఉన్న చెరువును చూడ్డానికి చాలా మంది పర్యాటకులు వస్తారని స్థానిక ప్రజాప్రతినిధులు మంత్రి దృష్టికి తీసుకురాగా, ఈ ప్రాంతాన్నంతటినీ ఒక పెద్ద పర్యాటక క్షేత్రంగా చేయడం కోసం టూరిజం శాఖ వారితో సమావేశం నిర్వహించి ప్రణాళికలు చేపట్టి డెవలప్ చేద్దామని అధికారులకు సూచించారు. ప్రకృతికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా న్యాచురల్గా కొండల నుండి వచ్చే జాలు ద్వారా నిండే చెరువును చూడ్డానికి వచ్చే పర్యాటకులు వచ్చేందుకు రోడ్డు నిర్మాణం, అలాగే చెరువు నుండి నీరు వదిలే తూము మార్గం మరియు చెరువు నిండిన తర్వాత బయటకు నీరు బయటకు వెళ్లే మత్తడి ప్రాంతాలను పరిశీలించారు. అక్కడి గ్రామస్తులతో బైలంపూర్ చెరువులో నీరు ఉంటే హుస్నాబాద్లో భూగర్భ జలాలు పెరిగి నీరు ఫుల్ లేకపోతే నీళ్లు అడుగంటుతాయని స్థానికులు మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు. వానాకాలంలో మాత్రమే కనిపించే ఆరిద్ర పురుగును అపురూపంగా చేతిలో పెట్టుకుని చూస్తూ మురిసిపోయారు.